హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది రూపా మంత్రసాధన ఛానల్. మా ఛానల్ను ఎంతగానో ఆదరిస్తున్న మిత్రులకు, శ్రేయోభిలాషులకు, మా యూట్యూబ్ ప్రేక్షకులకు పేరు పేరున ధన్యవాదాలు. ఈ వీడియోలో మీకు చాలా కాలం తర్వాత వీడియోలు పెట్టడం జరుగుతుంది. కొన్ని సాధనలు నిమిత్తం కొంతకాలం సాధనలో ఉండటం జరిగింది. అందుకని శిష్యులకి, ప్రేక్షకులకి కొన్ని వీడియోలు అందించలేకపోయాం. కానీ ఈ వీడియోలో మంత్రదేవత సమస్తం సిద్ధించాలంటే ఏ ఉపాయంలో వెళితే, ఏ మంత్ర సాధన చేస్తే, ఎన్నో సంవత్సరాల నుంచి చేస్తున్నటువంటి మంత్ర విద్య సిద్ధించాలి అంటే కొన్ని నియమాలు కూడా నా అనుభవంలో పూర్వకంగా చెప్తున్నాము. మధ్యకాలంలో చాలామంది గురువులు ప్రసిద్ధిలోకి వస్తున్నారు. కానీ కొన్ని కొన్ని సాధనల నిమిత్తం వారు విఫలమవుతున్నారు. కారణం సరైన గురువు అన్వేషణ చేయలేకపోవడం. నా అనుభవంలో నేను 14వ సంవత్సరం వయసులో గురువుల దగ్గరికి చేరడం జరిగింది. 14 సంవత్సరాలు గురువుల దగ్గర, అది ఆరుగురు గురువుల దగ్గర విద్య నేర్చుకోవడం జరిగింది. మా విద్యలకు మూలపురుషుడు అల్లూరు సీతారామరాజు గారు. అల్లూరు సీతారామరాజు గారి దగ్గర కొంతమంది విద్య నేర్చుకున్నారు. మంత్ర, తంత్ర, యంత్ర, మూలికా విద్యలు అల్లూరు సీతారామరాజు గారు పెట్టింది పేరు. ఆ మహానుభావుడి దగ్గర కొంతమందికి గిరిజనులు ఆ విద్యలను ఆయన మహాగురువుగా ఉండి నేర్పించారు. వారి ప్రస్తావన కూడా ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే కొన్ని కొన్ని అనుభవాలు తిరిగితేనే కానీ సాధకులకు చిక్కవు. కొన్ని రహస్యాలు అనేవి అసలు అంతు పట్టవు కూడా. పాపికొండల్లో మొదలైన నా ప్రయాణం రంపచోడవరం, అడ్డతీగల, గుత్తేడు, రాజవొమ్మంగి, కొయ్యూరు పరిసర ప్రాంతాల్లోనే కాక మైదాన ప్రాంతంలో కూడా గురువుల దగ్గర విద్యలను నేర్చుకోవడం జరిగింది. అది అతి కష్టం మీద. నేటి తరంలో గురువులు చాలా స్వల్పంగా ఉన్నారు. నేను చూసిన గురువులు అమోఘమైనటువంటి మంత్ర తంత్ర యంత్ర సిద్ధులు పొందినటువంటి వారు. నేటి కాలంలో గురువులు తారసపడుతున్నారు కానీ అంతటి మహానుభావులు కాదు. 12-13 సంవత్సరాలు శిష్యరికం ఎవరూ చేయరు. ఒక నెల చేయడమే పెద్ద గొప్పతనంగా భావిస్తున్నారు. కానీ నా అనుభవంలో 13 సంవత్సరాలన్నర శిష్యరికం చేసి చాలా మట్టుకు గురువుల దగ్గర అనుగ్రహం పొంది వాళ్ళ అనుభవాలతో పాటు నా అనుభవాలను కూడా దేవతా సిద్ధిని పొందడానికి ఉపయోగపడుతుంది సాధకులకని ఈ వీడియో రూపంలో అందించడం జరుగుతుంది. నా మొట్టమొదటి గురువు కొండయ్య దొర, రెండవ వారు గుత్తేడులో ఉన్నటువంటి కన్నపరెడ్డి దొర. ఈయన శాబరి విద్యల్లో దిట్ట. ఇంకా గురువులు ఉన్నారు కానీ వాళ్ళు కాలగర్భంలో కలిసిపోయారు. మంత్ర సిద్ధికి వస్తే గనక చాలామంది సాధకులు ప్రశ్నలు అడుగుతున్నారు. మేము ఎన్నో సంవత్సరాల నుంచి మంత్ర సాధన చేస్తున్నాము గురువుగారు, దేవతా సిద్ధి పొందలేకపోవడం లేదు. అది దేవతా సిద్ధి అనేది నిజంగా ఉందా లేదా? ఉంటే దేవతా సిద్ధి పొందడానికి మార్గం ఏమిటి? మంత్రదేవతా సిద్ధి పొందడానికి మార్గం ఉంది, లేకపోలేదు. మొట్టమొదటగా మహావిద్య. మహావిద్య అనేది ఇటు 7 తరాలు అటు 7 తరాలు, మొత్తం 14 తరాల వరకు ఆ వంశంలో విద్య అనేది ఉంటుంది. అది ఎలాగుంటుంది అంటే పండితపుత్ర పరమశుంఠ అని పెద్దల మాట, కానీ అది నిజం. మహావిద్య నేర్చినటువంటి సాధకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ జప ప్రభావం వల్ల పండిత మహామంత్రవేత్తకి కడుపున ఒక పుత్రుడు పుట్టాడు అనుకుందాం. కానీ ఆ చేసిన జప ప్రభావం వల్ల ఆయన ఉత్తమమైనటువంటి ప్రభుత్వ ఉద్యోగం పొంది ఉంటారు. అంతేగాని పండిత పుత్ర పరమశుంఠ అనేది ఆయనకు వర్తించదు. ఆయన మంచి జాబులో ఉన్నారు కాబట్టి, మంచి ఉన్నత పదవిలో ఉన్నారు కాబట్టి ఈ విద్యను పట్టించుకోరు. వీరి అంశ ఏదైతే ఉందో బీజం, ఆయన మనవడికి కానీ కుటుంబంలో ఎవరైనా మనవరాలకు కానీ ఈ విద్య అనేది వస్తుంది. సాధకులు కొంతమంది శిష్యులను కూడా తయారు చేస్తారు. కానీ వంశపారంపర్యంలో మనవడకు మాత్రమే విద్యలు అనేవి సిద్ధిస్తుంటాయి. వారి కొడుక్కి విద్య రాదు, వారి మనవడికి వస్తుంది. అలాగా విద్య అనేది వాళ్ళ కుటుంబంలో కొనసాగుతూనే ఉంటుంది. ఇటు 7 తరాలు అటు 7 తరాలు మంత్ర విద్య కొనసాగుతూనే ఉంటుంది. కొన్ని కొన్ని విద్యలు ఉన్నాయి, అవి కొంతవరకు మాత్రమే పనిచేస్తాయి, అవి కొంతకాలం మాత్రమే పనిచేస్తాయి. మహావిద్య అనేది 12 సంవత్సరాలు సాధన ఉంటుంది. ఈ 12 సంవత్సరాలు సాధనలో సాధకుడు అనేక కష్టాలను అనుభవాలను చూస్తూ ఉంటాడు. దేవతా సిద్ధి పొందడానికి 6 సంవత్సరాలు 3 సంవత్సరాలు కాలాలు ఉన్నాయి. కానీ అవి రహస్యంగానే ఇప్పటికీ ఉన్నాయి. ఇవి కొంతమంది గురువుల దగ్గర నిగూఢంగానే ఉన్నాయి. ఆ రహస్యాలను తెలుసుకుని ముందుకు సాగడానికి ఈ వీడియో రూపంలో అందిస్తున్నాం. సర్వ విద్యలకు అధిపతి, సకల మంత్ర తంత్ర యంత్ర మూలికా సిద్ధులు ఇచ్చేది ఒక్కడే, ఆయనే పరమేశ్వరుడు. శివుడికి సంబంధించిన విద్యల్లో పంచాక్షరి అనే విద్యలు సిద్ధిస్తాయని పెద్దల మాట. మంత్రశాస్త్ర ప్రకారంగా కూడా అవే చెబుతున్నాయి. కానీ ఇహ పర సౌఖ్యాలను ఇచ్చేది ఓం నమఃశివాయ. ఈ పంచాక్షరి కొంతవరకు మాత్రమే కానీ మంత్ర విద్యలు సిద్ధించాలి అంటే వేరొక శివ మంత్రాలు ఉన్నాయి. దీనివల్ల అలాంటి పంచాక్షరి వల్ల దేవత సిద్ధులు వస్తాయి. మంత్ర దేవత స్వయంగా సిద్ధి పొందవచ్చు. పూర్వ కర్మ తొలగి దేవతా మంత్రం సిద్ధిస్తుంది. సాధకులు బాగా గుర్తుపెట్టుకోవాలి. విషయాలు చాలా ఉన్నాయి. పూర్వజన్మ కర్మ అంటే దేవతా సిద్ధి తొందరగా కలగదు. పూర్వజన్మలో చేసుకున్నటువంటి కొన్ని పాపకార్యాల వల్ల దేవతా సిద్ధి కలగాలి అంటే కొన్ని కొన్ని గురువుల దగ్గర అది అతి నిగూఢంగా ఉన్నటువంటి రహస్యాలను తెలుసుకోవడం జరగాలి. పూర్వజన్మ సుకృతం ఉంటే మంత్రదేవత త్వరగా సిద్ధిస్తుంది. మంచి గురువులు దొరుకుతారు, ఆస్తిపాస్తులు ఉంటాయి. పూర్వజన్మ ఫలితం అనేది మన పెద్దలు చెబుతున్నారు. ఏనాడు చేసుకున్న పుణ్యమో కానీ లక్ష్మీ కటాక్షంతో కొంతమంది తులతూగుతూ ఉంటారు. కొంతమంది చాలా కాలంగా కష్టపడితేనే కానీ ధనవంతులుగా అవరు. అలాంటిదే సాధనలో కూడా మెలకువలు తెలుసుకుని ఏ మంత్రానికి ఏ పంచాక్షరి, శివ పంచాక్షరిలో చాలా రకాలు ఉన్నాయి. కానీ దేవతా సిద్ధి పొందడానికి దేవతా పంచాక్షరి ఉంది. అలాగే యక్షిణీ సిద్ధులు పొందడానికి కూడా పంచాక్షరి ఉంది.
అవి తెలుసుకుని ముందుకు సాగితే దేవతా సిద్ధులు పొందవచ్చు. మంత్రశాస్త్రంలో శివుడు ఒక్కడే ఉన్నాడు. అవి కొన్ని ఇప్పటికీ కొంతమంది గురువుల దగ్గర రహస్యంగానే ఉన్నాయి. ఎవరికి పడితే వాళ్లకు మంత్రం సిద్ధిస్తే ఈనాడు ప్రతి వీధికి ఒక గురువు ఉంటాడు. ఎంతోమంది సాధకులు కొన్ని సంవత్సరాల తరబడి సాధన ఎందుకు చేస్తున్నారు? అది బాగా సాధకులు గుర్తు పెట్టుకోవాల్సిన విషయం. సాధన సాధించలేక గురునిందలు వేస్తారు. అది మహాపాపం అని గురుశాపం తగులుతుంది అని మంత్రశాస్త్ర ప్రకారంగా చెబుతుంది. ఒక వ్యక్తి సాధన చేయాలి అంటే ఒకటికి 10 సార్లు గురువు దగ్గరికి తిరగాలి, అది తప్పదు. మరి నా అనుభవంలో చాలామంది గురువులను కలిశాను. వారి అభిమానం సంపాదించడానికి కొన్ని సంవత్సరాలు పట్టింది. మా గురువులు మహానుభావులు. ఇప్పుడు అందరి చేత పూజలు అందుకుంటున్న మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు గారి దగ్గర మంత్ర తంత్ర యంత్ర మూలిక విద్యలు నేర్చుకున్నారు. అప్పట్లో అల్లూరి సీతారామరాజు గారు కొంతమంది గిరిజనులకు కొన్ని విద్యలు నేర్పించారు. ఇప్పటికీ వారికి తెలియదు. అందులో సరైన శిష్యులుగా ఆయన ఆధ్వర్యంలో తీర్చిదిద్దబడ్డారు. గుర్తేడులో కన్నప్పరెడ్డి దొర, ఇంకా అడ్డతీగల పక్కన గొబ్బలమడుగు అనే ఊరు ఉంది. అక్కడ ఇద్దరు గురువులు ఉన్నారు. కొయ్యూరు, రాజవొమ్మంగి, పాడేరు దగ్గర కుంటుమామిడి. ఇవన్నీ ఎందుకు చెబుతున్నాను అంటే ఇప్పుడు మా గురువులు అందరూ నా దగ్గర లేరు, రారు కూడా. అందరూ కాలగర్భంలో గతించారు. దేవతా సిద్ధిని పొందడానికి కొన్ని మార్గాలు మా గురువులు అనుగ్రహం వల్ల, పరమేశ్వరుడు అనుగ్రహం వల్ల కొంతవరకు మా దగ్గర సాధనా మార్గాలు ఉన్నాయి. దీన్ని పూర్తిగా ప్రజలకు అందించాలనే ఉద్దేశంతో వీడియో రూపంలో చెప్పడం జరుగుతుంది. శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. మీకు సకల పరిష్కారాలకి, ముఖ్యంగా భార్యాభర్తలు సమస్యలకి, మంత్ర సాధకులకు ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వాళ్ళ మాత్రమే వాట్సాప్ రూపంలో ప్రశ్నకు సమాధానం చెప్పడం జరుగుతుంది. విలువైన కాలాన్ని వృధా చేయవద్దు. మీ ప్రతి సమస్యకి ముందుగా వాట్సాప్ రూపంలో సంప్రదించి దయచేసి ఫోన్ చేయవలసిందిగా కోరడమైంది. అనవసరంగా ఫోన్ చేసి ఇబ్బంది పెట్టవద్దు.